కోశాధికారి రాజేష్ గారికి, డేవిడ్ సార్ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, మన హన్మకొండ జిల్లా ప్రజల ఆత్మ బంధు, మరి మేడం గారు వచ్చిన కాంచి కూడా మన హన్మకొండ జిల్లాలో ఎంతో అభివృద్ధిలో ముందుకు పోతున్నది మనందరికీ తెలుసు. కేక్ కటింగ్ను మరి మొదలు మరి కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా
అందరికీ కూడా పేరు పేరున క్రిస్మస్ శుభాకాంక్షలు మరియు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రతి క్రిస్మసే కాకుండా, బతుకమ్మ పండుగకు సంబంధించే కాకుండా మరెన్నో కార్యక్రమాలు కూడా తిరిగి ఈ విధంగా.
ఇది మంచి సాంప్రదాయం. మనం టీఎన్జీఓస్ ఆధ్వర్యంలో, మనం టీఎన్జీఓస్ అంటే అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలు ప్రజలు అంటే సంబంధించినటువంటి ఉద్యోగస్తులు ఉంటారు కాబట్టి అన్ని ఉత్సవాలు లేదా అన్ని పండుగలను కూడా టీఎన్జీఓస్ తరఫున జరుపుకోవడం అనేది మంచి సాంప్రదాయం. ఆ విధంగా జరుపుతున్నందుకు వారిని అభినందిస్తూ, ఈ మరొకసారి అందరూ కూడా ఈ సాంప్రదాయాన్ని కంటిన్యూ చేసుకొని మనందరం సోదర భావంతో, మత సామరస్యంతో, సౌభ్రాతృత్వంతో అందరం కూడా ఉద్యోగం చేసి ఉద్యోగం కలిసిమెలిసి ఉండడానికి ఒక చక్కటి బాటగా ఉంటుంది. కాబట్టి అందరం కూడా కలిసిమెలిసి అన్ని పండుగలు జరుపుకోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ, మరొకసారి క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. Thank you.
టీఎన్జీఓస్ ఆధ్వర్యంలో మరి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. కొన్ని కార్యక్రమాలు అంటే ఈ క్రిస్మస్ పండుగ అంటేనే మనందరికీ కూడా తెలుసు. అన్ని పండుగలు ఏదైనా ఒక మన ఇండియాలో కొన్ని దేశాలు, కొన్ని రాష్ట్రాలు చేసుకుంటాం. మరి క్రిస్మస్ పండుగ అనేది ఒక విశిష్టత ఉంది. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు చేసుకునే ఏకైక పండుగ ఈ క్రిస్మస్.
అందరికీ నమస్కారం. ఈరోజు టీఎన్జీఓస్ ఆధ్వర్యంలో చేసుకుంటున్న క్రిస్మస్ సెలబ్రేషన్స్కి విచ్చేసిన అడిషనల్ కలెక్టర్ గారు, డిఆర్ గారు, టీఎన్జీఓస్ తరఫున అకుల్ రవీందర్ గారు and all the other office bearers of TNGOs and ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న ఎంప్లాయీస్ అందరికీ కూడా వెరీ గుడ్ ఈవినింగ్. అండ్ మీకు అందరికీ కూడా I wish you all very happy and merry Christmas and happy New Year 2025. ఈసారి క్రిస్మస్ ఐడిఓసిలో జరుపుకుంటున్నాము. జస్ట్ లైక్ చాలా పండుగలు కూడా మనము ఎంప్లాయీస్ అసోసియేషన్స్ తరఫున ఎవ్రీ ఇయర్ చేసుకుంటున్నాము. అండ్ ఎట్లయితే మనము ఈచ్ కాన్స్టిట్యున్సీ లెవెల్లో మనం క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము, మన ఎంప్లాయీస్లో కూడా చాలామంది క్రిస్టియన్స్ ఉన్నారు. అండ్ వాళ్ళకి ఇది ఒక పెద్ద పండుగ కాబట్టి అందుకని టీఎన్జీఓస్ రిక్వెస్ట్ చేస్తే I have accepted with pleasure that I will be a part of this. So మీకు అందరికీ కూడా I would like to once again Sunday that it is a festival of celebration and also service. So అదే సర్వీస్ ఓరియంటేషన్తో అందరూ కూడా ఇంకా మంచిగా ప్రజలకి సేవలు అందించాలి అని కోరుకుంటూ అందరికీ New Year. Thank you.